శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో జన్మరాశి లేదా నామరాశిని బట్టి తులారాశిలో జన్మించిన స్త్రీ పురుషులకి ధనయోగం, రాజయోగం కలగాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో, విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వాళ్ళ సంపూర్ణ భవిష్యత్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా 12 సంవత్సరాల తర్వాత ఒక అద్భుతమైనటువంటి అఖండమైనటువంటి రాజయోగాన్ని అందుకోవటానికి సిద్ధంగా ఉన్న రాశి తులారాశి. దానికి కారణం ఏంటంటే 2013 సంవత్సరం నుంచి తులారాశి వాళ్ళకి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంది. ముందు ఏలినాటి శని దోషం 7.5 సంవత్సరాలు నడిచింది. తర్వాత అర్ధాష్టమ శని దోషం 2.5 సంవత్సరాలు నడిచింది. క్రితం సంవత్సరం అంతా అష్టమ గురుదోషం నడిచింది. అలా 2013 సంవత్సరం నుంచి ఏదో ఒక ఇబ్బంది తులారాశి వాళ్ళను వెంటాడుతూనే ఉంది. కానీ 12 సంవత్సరాల తర్వాత ఒక అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి స్థితికి జీవితంలో ఎదగటానికి మీకు అన్ని విధాలా కలిసొచ్చేటటువంటి సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వాళ్ళు సింగిల్ జాక్పాట్ కొట్టలేదు, డబల్ జాక్పాట్ కొట్టారు. అంత అద్భుతంగా మేజర్ ప్లానెట్స్ అన్నీ విశేషంగా యోగిస్తున్నాయి. అసలు ఉగాది నుంచే తులారాశి వాళ్ళకి శనైశ్వరుడు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. ఆరో స్థానములో శని సంచారం సంవత్సరం మొత్తం తులారాశి వాళ్ళకు ఉంది. ఆరో స్థానంలో శని సంచారం ఉన్నప్పుడు భయంకరమైన శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అసలు శత్రు బాధలు అనేవి ఉండవు. శత్రువులు కూడా మీకు సహాయం చేసి మిత్రులుగా మారిపోయి మీరు కెరీర్లో ఎదగటానికి ఎంతగానో సహకరిస్తారు. అప్పులుంటే తులారాశి వాళ్ళకి అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే ఎలాంటి అనారోగ్యాలున్నా ఆ అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి. రోగ రుణ శత్రు బాధలన్నిటికీ చెక్ పెట్టే శక్తి తులారాశి వాళ్ళకి ఆరో స్థానంలో శని సంచారం వల్ల ఖచ్చితంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో కలుగుతోంది. కాబట్టి శనైశ్వరుడు తులారాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. ఆ తర్వాత తులారాశి వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో గురుబలం అనేది చాలా అద్భుతంగా ఉంది. క్రితం సంవత్సరం అంతా అష్టమ గురుదోషం వల్ల ఇబ్బంది పడ్డారు. కానీ ఈ సంవత్సరం భాగ్యంలో గురువు విశేషమైన యోగాన్ని ఇస్తున్నాడు. 9వ స్థానంలో గురువు సంచారం ఈ సంవత్సరం మేజర్ పార్ట్లో ఉంది. అంటే కేవలం అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 మధ్యలో గురువు అతిచారం వల్ల ఆ షార్ట్ డ్యూరేషన్లో గురువు యోగించడు.
ఆ షార్ట్ డ్యూరేషన్ అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 ఈ మధ్యలో తప్ప సంవత్సరం మొత్తం గురువు తులారాశి వాళ్ళకి బ్రహ్మాండమైన ధనయోగాన్ని, రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రధానంగా తులారాశి వాళ్ళకి ఆకస్మిక ధనప్రాప్తి యోగం ఈ సంవత్సరం కలుగుతుంది. మీకు ఊహించని విధంగా అనేక మార్గాల్లో డబ్బులు కలిసి వస్తాయి. రావాల్సిన ధనం సకాలంలో వస్తుంది. వృత్తిలో టాప్ లెవెల్లో ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారంలో ఊహించిన దానికంటే 10 రెట్లు లాభం వస్తుంది. సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. 9వ స్థానంలో గురువు సంచారం అంటే పూర్వజన్మ పుణ్య ఫలితం అనేది మీకు అనేక రూపాల్లో మీ దగ్గరకు వస్తుందని అర్థం. 9వ స్థానంలో గురువు వల్ల వృత్తిలో చక్రం తిప్పుతారు, ధనపరంగా తారాస్థాయికి వెళ్తారు, కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. కేవలం అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 మధ్యలో గురువు అతిచారం ఉండటం వల్ల ఆ సమయంలో మాత్రం 10వ స్థానంలో గురువు ఉంటాడు. అప్పుడు మాత్రం వృత్తిపరంగా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి. ఆ సమయంలో అలాంటివి కూడా లేకుండా ఉండాలంటే గురువారం పూట ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, లేదా ఇంట్లో శివలింగాన్ని కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోవటం, దగ్గరలో దత్తాత్రేయుడి టెంపుల్ ఏదైనా ఉంటే ఆ టెంపుల్కి వెళ్ళి శనగలు దారంతో దండలాగా కట్టి దత్తాత్రేయుడి విగ్రహానికి అలంకరణ చేసుకోవటం, దత్తాత్రేయ టెంపుల్ లేకపోతే ఇంట్లో అయినా గురువారం పూట శనగల దండ దత్తాత్రేయుడి చిత్రపటానికి అలంకరణ చేసుకోవటం. ఆ షార్ట్ డ్యూరేషన్లో అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 మధ్యలో ఈ పరిహారాలు చేసుకుంటే వృత్తిలో వచ్చే చిన్న చిన్న టెన్షన్స్ అన్నీ తులారాశి వాళ్ళకి తొలగిపోయి అద్భుతమైన రాజయోగం కలుగుతుంది. ఈ షార్ట్ డ్యూరేషన్ తప్ప సంవత్సరం మొత్తం కూడా బ్రహ్మాండమైన ధనయోగము, బ్రహ్మాండమైన రాజయోగం అందుకోవటానికి తులారాశి వాళ్ళు సిద్ధంగా ఉండాలి. అంత అద్భుతంగా గురువు సంవత్సరం మొత్తం యోగిస్తున్నాడు. ఇక తులారాశి వాళ్ళకి కేతువు విషయానికి వస్తే కేతువు 11వ ఇంట్లో లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. 11వ స్థానంలో కేతు ఉండటం వల్ల తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. దేవీ దేవతల అనుగ్రహం కొన్ని వేల రెట్లు ఎక్కువగా మీ మీద ప్రసరిస్తుంది. బ్రహ్మాండమైన పేరు ప్రతిష్టలు సంపాదించగలుగుతారు. విదేశాలకు వెళ్ళగలుగుతారు. విదేశాల్లో బ్రహ్మాండమైన స్థాయిలో రాణించగలుగుతారు. కాబట్టి తులారాశి వాళ్ళకి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అన్ని రకాలుగా కూడా శనైశ్వరుడి వల్ల, దేవగురువైన బృహస్పతి వల్ల, కేతుగ్రహం వల్ల బ్రహ్మాండమైన రాజయోగం పట్టబోతోంది. తులారాశి వాళ్ళకి యోగించని గ్రహము అంటూ ఏదైనా ఉంటే రాహుగ్రహమే. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మే 18వ తేదీ నుంచి సంవత్సరం మొత్తం 5వ స్థానంలో రాహువు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. 5వ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? సంతానపరమైన సమస్యలు ఉంటాయి. ఎవరైనా తులారాశి వాళ్ళకి కొత్తగా పెళ్ళైతే వాళ్ళకి సంతానం కలగటం ఈ సంవత్సరం ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాగే మీ పిల్లలు కూడా తులారాశి వాళ్ళని కొంచెం ఇబ్బంది పెడతారు. చెప్పిన మాట వినకపోవటం, మొండితనంగా ప్రవర్తించటం, ఇలా సంతానపరమైన ఇబ్బందులు ఉంటాయి. లేదా మీ సంతానానికి ఏదో ఒక సమస్య రావటం వల్ల మీరు వాళ్ళ గురించి ఆలోచన చేయటం, ఇలా సంతానపరమైన సమస్యలు మాత్రమే తులారాశి వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉంటాయి. ఇంకా మిగతా విషయాల్లో తిరుగుండదు. ఈ సంతానపరమైన సమస్యలు పోవాలంటే, పంచమరాహు దోషం తొలగిపోవాలంటే తులారాశి వాళ్ళు ఆదివారం పూట పుట్ట దగ్గరకు వెళ్ళాలి. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే తులారాశి వాళ్ళు ఆదివారం పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట మీద పసుపు కుంకుమ చల్లి పుట్టలో పాలు పోసి పుట్ట చుట్టూ 4 ప్రదక్షిణాలు చేయాలి. దగ్గరలో పుట్ట లేకపోతే ఏం చేయాలి? దానికి ప్రత్యామ్నాయంగా ఆదివారం పూట ఆవుకి ముల్లంగి తినిపించాలి. పుట్ట ఉంటే పుట్టకు పూజ చేసి ప్రదక్షిణాలు చేసుకోండి. పుట్ట లేకపోతే ఆదివారం ఆవుకి ముల్లంగి తినిపించండి. అప్పుడు పంచమ రాహుదోషం తొలగిపోతుంది. సంతాన సంబంధమైన సమస్యలు ఉండవు. మీ పిల్లలు టాప్ పొజిషన్లో ఉండటానికి తులారాశి వాళ్ళు ఈ సంవత్సరం ఈ పరిహారాలు చేసుకోవాలి. ఇక మిగతా విషయాల్లో తులారాశి వాళ్ళకి అస్సలు తిరుగుండదు. 4 ప్రధాన గ్రహాల్లో శనైశ్వరుడు, దేవగురువైన బృహస్పతి, కేతువు బ్రహ్మాండంగా యోగిస్తున్నారు. ఒక్క రాహువే యోగించట్లేదు. 75% తులారాశి వాళ్ళకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది. ఆర్థికంగా ఉన్నత స్థాయికి వెళతారు. లైఫ్లో వేరే లెవెల్కి వెళ్ళి చక్రం తిప్పగలుగుతారు. అలాగే పేరు ప్రతిష్టలు బ్రహ్మాండంగా సంపాదించగలుగుతారు. రావాల్సిన డబ్బులన్నీ సకాలంలో వస్తే గృహయోగాన్ని అందిపుచ్చుకుంటారు. కేవలం సంతానపరమైన దోషాలు తొలగింపజేసుకోవటానికి, సంతానపరంగా ఉన్న ఇబ్బందులు అధిగమించడానికి ఈ పరిహారాలు పాటించుకుంటే సంవత్సరం మొత్తం ధనయోగాన్ని, రాజయోగాన్ని చాలా సులభంగా తులారాశి వాళ్ళు అందిపుచ్చుకుంటారు అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.